హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు అందరూ? I hope అందరూ బాగున్నారు అనుకుంటున్నా. ఏంటి టిప్ టాప్గా రెడీ అయ్యాడు అనుకుంటున్నారా? ఎక్కడికో వెళ్తున్నాడు టిప్ టాప్గా రెడీ అయ్యారు అనుకుంటున్నారా? బయటకైతే వెళ్తున్నాను నేనైతే. సో బయటకి ఎందుకంటే ఆ, చాలా రోజుల తర్వాత మా ఇంట్లో ఒక సభ్యులు అనమాట, సభ్యులను కలవడానికి అయితే వెళ్తున్నాను. ఆ సభ్యులు ఎవరో కాదు, మా చెల్లి అనమాట. సో తనైతే కలవడానికి వెళ్తున్నాను అనమాట. తను హైదరాబాద్లోనే ఉంటారు, హైదరాబాద్లోనే స్టే చేస్తారు. ఈ మధ్య కాలంలో తనైతే నేనైతే కలవడం జరగలేదు, అది అనమాట మ్యాటర్ అనమాట. సో అది కలవలేదు కాబట్టి సో కలుద్దాం అన్నట్టుగా అనుకుంటున్నా. మన ఛానల్ పెట్టిన తర్వాత కూడా, యూట్యూబ్ ఛానల్ పెట్టిన తర్వాత కూడా తనని ఇంట్రడ్యూస్ చేయలేదు, ఏ రోజు చూపించలేదు ఛానల్లో. తనని మన ఛానల్లో చూపిద్దాం అన్నట్టుగా నేనైతే అనుకున్నాను. సో ఇక్కడ ఎలా చేయరు కాబట్టి బయట కలవాలి కంపల్సరీ. సో తను కలవడానికి వీడియో అయితే చూస్తూ ఉండండి.
ఫ్రెండ్ గాడు అయితే వెయిట్ చేస్తున్నాడు. ఇద్దరం కలిసి బండి మీద అయితే వెళ్తున్నాం అనమాట. మా చెల్లి అయితే డైరెక్ట్ వచ్చేస్తున్నాంది మాల్ దగ్గరికి. సో ఇద్దరం కలిసి అయితే బండి మీద అయితే వెళ్తున్నాం, ఫ్రెండు నేను. వెళ్ళే దారిలో అయితే మంచి మంచి ప్లేసెస్ అయితే కనిపించాయి సిటీలో. సో అలాగే పెద్ద పెద్ద మాల్స్ కానీ పెద్ద పెద్ద బిల్డింగ్స్ కానీ అవన్నీ కనిపించాయి అనమాట. సో చూడండి, నేను మ్యూజిక్ అయితే యాడ్ చేస్తాను.
మొత్తానికైతే మాల్‌కైతే రీచ్ అయిపోయాం. ఈ మాల్ పేరు వచ్చేసి ఇనార్బిట్ మాల్ అనమాట. ఇది వచ్చేసి హైటెక్ సిటీ దగ్గర ఉందన్నమాట. ఈ మాల్ అయితే చాలా పెద్ద మాల్ అనమాట. సో చాలా క్రౌడ్ కూడా ఎక్కువగా ఉంటుంది. ఇది వీకెండ్స్లో అయితే ఈ మాల్కి చాలా మంది వస్తుంటారు అనమాట. ఈ మాల్కి అయితే ఇక్కడ చాలా టైం స్పెండ్ చేయొచ్చు ఈ మాల్లో అయితే. చాలా పెద్ద మాల్ కాబట్టి చాలా ఎక్కువ టైం ఉండొచ్చు, టైం స్పెండ్ చేయొచ్చు అనమాట. కొంచెం టైం పాస్ కూడా అవు అవుతుంది అన్నట్టుగా అయితే రావడం జరిగింది మాల్కి. సో ఇక్కడైతే నేనైతే మా సిస్టర్ కోసం అయితే వెయిట్ చేస్తున్నాను అనమాట. సో మేము వచ్చేసి కొంచెం వెయిట్ చేసాము, చాలా సేపు అయింది అప్పటికి. సో వెయిట్ చేస్తున్నాం అనమాట. సో ఫైనల్గా అయితే తనైతే రావడం జరిగింది. తనే మా సిస్టర్ వచ్చేసి పైకైతే వస్తుంది.
ఎక్కడికి వెళ్దాం, కూర్చుందాం.
హాయ్ ఫ్రెండ్స్,
ఎలా ఉన్నారా చెల్లి?
బాగున్నాను. మీరు ఎలా ఉన్నారు?
బాగానే ఉన్నా. చాలా రోజులు అవుతుంది కదా కలిసి మనం.
అవును, చాలా డేస్ అనుకున్నాము, ఇప్పుడు కుదిరింది.
ఎలా ఉంది వర్క్? వర్క్ ప్లేస్ ఎలా ఉంది?
బాగానే ఉంది.
అమ్మ వాళ్ళు ఫోన్ చేశారు.
ఆ, బాగుంది.
మొత్తానికి అయితే మా సిస్టర్ని అయితే కలిశాను. మా సిస్టర్ పేరు వచ్చేసి రమ్య అనమాట. హైదరాబాద్ లోనే ఉంటారు. కలిసి కూడా చాలా రోజులు అయింది అనమాట. సో కలుద్దాం అన్నట్టుగా కలిశాను అనమాట. చాలా రోజులు అయింది, చాలా గ్యాప్ వచ్చింది అనమాట కలిసి. సో అందుకని ఫైనల్ గా ఈ రోజు వీకెండ్స్ కాబట్టి ఇద్దరు ఫ్రీ అయ్యాం కాబట్టి వీకెండ్స్ లో కలి కలవాలనుకున్నాం, కలిసామండి. సో ఎలాగా మాల్ కి అయితే వచ్చాము. ఈ మాల్ అయితే వచ్చేసి ఇనార్బిట్ మాల్ అనమాట. అయితే చాలా బాగుంది మాల్ అయితే ఎక్స్ప్లోర్ అవుదాం ఒకసారి అయితే చూద్దాం.
షూ షాప్కి అయితే వెళ్ళాం స్టార్టింగ్లో. సెంట్రల్ షూ షూ షాప్ అని అది అదే చెప్పుల షాప్, షూ షాప్ అంటారు కదా, సో దానికి వెళ్ళడం జరిగింది. అక్కడైతే వర్క్ చేసే వాళ్ళైతే చాలా కొంచెం మంచిగా ట్రీట్ చేశారు. అలాగే సబ్స్క్రైబ్ కూడా చేసుకున్నారనమాట నా ఛానల్ని. చాలా మంచిగా మాట్లాడారు. సో ఇక్కడ ఒకవేళ ఆఫ్ కూడా సిక్స్టీ పర్సెంట్ అట్లా ఉంది ఇది అదని చెప్పి అన్నారు, కానీ కాస్ట్ అయితే పేలిపోతుంది. షూ షూ కానీ చెప్పులు కానీ లేడీస్ వేర్ కానీ.
ఇంకో షాప్ కూడా వెళ్ళడం జరిగింది. ఇంకో షూ షాప్ కూడా. ఇక్కడ కూడా చాలా మంచిగా మాట్లాడారనమాట. చాలా మంచిగా రిసీవ్ చేసుకొని, సో చాలా పొలైట్‌గా మాట్లాడడం, కస్టమర్‌ని అట్రాక్ట్ అయ్యే విధంగా బిహేవ్ చేయడం అనేది చాలా బాగుంది వీళ్ళ దగ్గర. సో అలాగే ఇక్కడ ప్రైజెస్, ఆఫర్స్ ఇవన్నీ చెప్పడం జరిగింది. బట్ కాస్ట్ అట్లనే ఉన్నాయి. బట్ ఓకే, బ్రాండ్స్ కూడా కొంచెం పర్వాలేదు ఒక మాదిరిగా. సో చూశారు కదా, సెవెంటీ సిక్స్టీ పర్సెంట్ ఆఫర్ ఉంది అనమాట. సో అక్కడి నుంచి అయితే వేరే మాల్ వేరే షాప్కి అయితే వెళ్ళామన్నమాట. అదే మ్యాక్స్ షాప్కి అయితే వెళ్ళామన్నమాట. సో మా సిస్టర్ ఏదో బట్టలు చూస్తాను.
ఇది బాగుంది, ఇది బాగుందని అయ్యాము. ఇది లూజ్ ఉంటుంది.
రే నాకు కాదురా, మా చెల్లికి కనిపిస్తుంది పక్కన మా చెల్లి.
ఇది వెళ్ళి ట్రై చేయను అంటే మంచిగా ఉన్నా చూస్తున్నా. మీరు రెండిట్లో రెండా?
ట్రై చేయి, ట్రై ఏది ఒకసారి చూడు. అది పెట్టు, ఇది పట్టు.
మీరు రెండు ట్రై చేసినాను.
ట్రై చేస్తాను.
నేను కూడా మెన్స్ వేర్ సెక్షన్లో కూడా కొంచెం నేను బట్టలు అవి చూశాను, ఎలా ఉన్నాయి ప్రైజెస్ ఏంటి అన్నది. ఓకే, ఒక మాదిరి పర్వాలేదు. మ్యాక్స్లో అయితే కొంచెం అఫోర్డ్ చేయొచ్చు ప్రైజెస్. ఇంకా వేరే బ్రాండ్స్ కొంచెం అయితే కొంచెం కాస్ట్గానే ఉంటాయి. సో నేను బ్యాగ్ అది ట్రై చేసి చూశాను, బాగా ఉందిగా చూడడానికి అన్నట్టుగా.
ఇక్కడైతే ఇద్దరం కొంచెం టైం స్పెండ్ చేసామన్నమాట. చాలా సేపు తిరిగాము మాల్‌లో. తిరిగి తిరిగి కొంచెం ఆహ్, టైర్డ్ అయినట్టుగా ఉంది. సో, కొంచెంసేపు అయితే కూర్చొని కొంచెం తీరిగ్గా మాట్లాడుకుందాం అన్నట్టుగా అయితే ఇద్దరం అయితే కూర్చొని తీరిగ్గా మాట్లాడుకున్నాం. ఇంటి ఇంటికి సంబంధించిన విషయాలు కానీ, లైఫ్‌కి సంబంధించిన విషయాలు, ఇంకా హైదరాబాద్‌లో ఉంటున్నాం కాబట్టి ఇక్కడ ఎలా ఎలా జరుగుతున్నా అది ఏంటి అన్నది కూడా దాని గురించి కూడా మాట్లాడడం జరిగింది. ఈవెన్ మెయిన్ థింగ్ మాట్లాడుకున్నదైతే లైఫ్ గురించి, లైఫ్ గురించి మాట్లాడుకున్నాం ఇద్దరం, మా చెల్లి నేను. సో, ఇంకా మా చెల్లి గురించి చెప్పడం మర్చిపోయాను కదా! సో, కొంచెం తనైతే కొంచెం ఇంట్రోవర్టే నాకులాగానే కొంచెం చాలా డీసెంట్ అనమాట మా చెల్లి. సో, ఎక్కువగా ఎ ఎక్కువ పీపుల్‌తో ఇంటరాక్ట్ అవ్వదు కూడా తను కూడా. సో, కొంచెం సైలెంట్‌గానే ఉంటది. ఇక్కడ హైదరాబాద్ సిటీలో ఉంటున్నాం కదా అన్న వేరే వేరేలాగా ఉంటారు కొంతమంది. బట్ మా సిస్టర్ అలా ఏం ఉండదు. అందుకే మా సిస్టర్ అంటే కొంచెం చాలా ఇష్టం అనమాట నాకైతే. కొంతమంది అమ్మాయిలు సిటీకొచ్చిన తర్వాత చాలా చేంజ్ అయిపోతారు. చాలా ఆహ్, విధంగా తయారైపోతారు. అయన్నీ నాకు తెలుసు. నేను చూశాను. బట్ మా సిస్టర్ అలా ఏం ఉండదు. బట్ మంచిగానే ఉంటది. నాకు తెలిసినంత వరకు. చాలా అంటే చాలా మంచిగానే ఉంటది. హ్మ్. సో, చూస్తే అర్థమవుతూనే ఉంటది తన మాటలు అయన్నీ. కొంచెం వేరేలాగా ఉండే వాళ్ళైతే వేరేలాగా మాట్లాడతారు. సో, మీకు తెలిసిపోతూనే ఉంటది. మాల్ అయితే చాలా అంటే చాలా బావుంది లోపలైతే. చాలా పెద్దగా ఉంది మాలైతే. చూడడానికి చాలా బావుంది. చాలా ఆహ్, ఏమంటారు మోడర్న్‌గా అనిపిస్తది చూడడానికి మాలైతే. అన్ని రకాల ఐటెమ్స్ దొరుకుతాయి ఇక్కడ. అన్ని బ్రాండెడ్ బట్టలు దొరుకుతాయి ఇక్కడ. సో, హోమ్‌కి సంబంధించిన వస్తువులు కానీ, బట్టలు కానీ, ఇంకా కాస్మెటిక్స్ కానీ, జ్యువెలరీ కానీ ఇలాంటివన్నీ దొరుకుతాయండి. దొరకందంటూ ఉండదు ఈ మాల్లో. అన్ని రకాల ఐటమ్స్ అయితే ఉన్నాయి. చాలా పెద్ద మాల్ అనమాట. ఇదొక పోర్షన్ కింద, ఇంకొక వేరే అటు సైడ్ ఒక పోర్షన్ కింద, ఆ టైప్ ఆఫ్గా టూ మాల్స్ అన్నట్టుగా ఉందన్నమాట. చాలా అంటే చాలా పెద్దగా ఉంది మాల్ అయితే. ఫైనల్గా నేను చెప్పాలనుకున్నదైతే మాల్ అయితే చాలా బాగుంది. ఒకసారి అయితే విజిట్ చేయండి ఎవరన్నా విజిట్ చేయని వాళ్ళు ఉంటే. చాలా బాగుందన్నమాట. సో ఒక రోజంతా టైం స్పెండ్ చేయొచ్చు ఈ మాల్లో అయితే నాకు తెలిసినంత వరకు. బోర్ కొట్టదు, చాలా పెద్ద మాల్ కాబట్టి. సో తిరగొచ్చు మనం ఈ మాల్కి అయితే, కొంచెం టైం స్పెండ్ అయిపోతుంది. ఫైనల్గా అయితే మాల్ నుంచి అయితే ఇది వచ్చేసి దుర్గం చెరువు కేబుల్ బ్రిడ్జ్ అనమాట. ఇది నైట్ టైం బాగుంటుంది ఈ లొకేషన్ అయితే. నైట్ టైం చాలా అంటే చాలా బాగుంటుంది అనమాట. సో లైటింగ్ ఫోకస్ ఉంటుంది నైట్ టైము, కొంచెం అంటే multiple colour light lighting focus ఉంటుంది. సో బాగుంటుంది చూడడానికి. అలాగే కింద లేక్ కనిపిస్తుంది కదా చెరువు, సో అది కూడా బాగుంటుందండి చూడడానికి. అంటే పైనుంచి ఆ కేబుల్ బ్రిడ్జ్ పైనుంచి చూస్తూ, అలాగే సరౌండింగ్స్ ఉన్న బిల్డింగ్స్ కానీ ఆ లొకేషన్ చాలా బాగుంటుంది. ఫైనల్గా అయితే రెస్టారెంట్కి అయితే వచ్చేసాము.
మాల్ నుంచి అయితే బయటకు అయితే వచ్చేసాం. బయటకు వచ్చేసి రెస్టారెంట్కి వచ్చామండి లంచ్ చేయడానికి అయితే. ఆ, చాలా సేపు ఉన్న మాల్లో అయితే ఇంకా ఆకలేస్తుంది. ఇంకా రెస్టారెంట్కి అయితే రావడం అయితే జరిగింది. నేను, మా చెల్లి, అలాగే మా ఫ్రెండ్ ముగ్గురం కలిసి వచ్చాము రెస్టారెంట్కి అయితే. సో ఇంకా ఫైనల్గా అయితే మా చెల్లిని చూపించాలనుకున్నాను, చూపించాను వీడియోలో అయితే. సో చెల్లి, ఏమైనా మాట్లాడతావా?
Thanks అండి మా అన్నయ్యని బాగా సపోర్ట్ చేస్తున్నందుకు. అలానే మా అన్నయ్య చిన్నప్పటి నుంచి చాలా ఫ్యామిలీ ఇష్యూస్ ఫేస్ చేసి వచ్చారు. మీరు సపోర్ట్ చేస్తున్నందుకు thanks. And please subscribe Life of Advith Ravi.
ఇంకా మేము ఫుడ్ తినేసి అయితే బయలుదేరిపోయాము. ఈరోజు వీడియో అయితే ఇదేనండి. మీకు ఎలా అనిపించిందో కామెంట్ అయితే చెయ్యండి. ఉంటాను, మీ అద్విత్ రవి. Bye bye.